తులారాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో కొద్దిపాటి అపశృతులు సంభవించడం, చేయాలనుకున్న టైంకి అన్నీ చేయలేకపోవటం, సక్రమంగా పూర్తి కాకపోవడంతో ఎక్కువగా నిరాశ చెందే విధంగా పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్త వహించండి. కొన్ని కార్యక్రమాలలో అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాల కారణం చేత ఎక్కువగా ప్రభావితులవుతారు. మానసిక ఒత్తిడిని తట్టుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ ఉద్యోగం కాకపోతే మరొక ఉద్యోగాన్ని వెతుక్కోవచ్చు. ఈ వ్యాపారం అచ్చుబాటు కాలేదు, ప్రయోజనం లేదు, ధనం అంతగా రావట్లేదనుకుంటే మరొక రోజున మరొక వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి మనకు అవకాశాలు వస్తాయి, అవకాశాలు ఉంటాయి. కానీ ఈ రోజున ఈ ఒత్తిడి తట్టుకోలేక ఏదైనా అనారోగ్యం ఏర్పడితే దాని యొక్క ప్రభావం మన జీవితాంతం ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండి వ్యవహరించండి. ఏ విషయాన్నైనా చూసి చూడనట్టుగా పార్షల్గా వ్యవహరించగలిగితే మీ సేఫ్ జోన్లో మీరు ఉండగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయాల్లో ఉన్న వారికి పదవి ప్రాప్తిస్తుంది. అనేక రకాల మార్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహోద్యోగులు, సహచర వర్గం మీకు అండగా నిలుస్తారు. మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని మీకు అందించే విధంగా వాళ్ళ ప్రోత్సాహం, ఉత్సాహం, వాళ్ళ పనితీరు మీకెంతో సంతోషకరమైన విషయంగా మారుతుంది. సంతాన సంబంధమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం, సంతాన విద్యా పురోగతి గురించి అధికంగా ఆలోచించే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు.